ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునే విధంగా కేంద్ర ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేస్తుందని, స్వీప్ యాక్టివిటీ ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయుడు ఓటు హక్కు పొందే విధంగా ఓటు హక్కు యొక్క ప్రాముఖ్యత తెలిపేందుకు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. నిడదవోలు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెంకటరమణ నాయక్.
ఓటు విలువ తెలుసుకో, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకో. ఓటు విలువ, డబ్బులకు ఓటు, నీతిగా ఓటు వెయ్యి, ప్రజాస్వామ్యాన్ని కాపాడు. నీతిగా ఓటు వెయ్యి, నీతిగా ఓటు వెయ్యి, నీతిగా ఓటు వెయ్యి, నీతిగా.
ఉంటుంది కాబట్టి మీరొక్కళ్ళు సరైన రీతిలో ఓటుని వేయవలసింది.
ఈరోజు మన నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గంలో మండల విద్యాశాఖ తరఫున, అలాగే బూత్ లెవెల్ అధికారులు, అలాగే మండల స్థాయి అధికారులు అందరూ కలిసి స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్వీప్ యాక్టివిటీ ద్వారా మనం పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుడిని ఓటరుగా చేర్చడంలో ప్రధానంగా తీసుకోవడం జరిగింది. ఆ మాదిరిగా మనం ఏప్రిల్ ఒకటో తారీఖున పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి భారతీయ పౌరుణ్ణి మన నియోజకవర్గంలో ఉన్న అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఓటరుగా నమోదు చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాము. ఆ విధంగా నమోదు చేయటం వల్ల ఈరోజు మన నియోజకవర్గంలో రెండు లక్షల పన్నెండు వేల మంది ఓటర్లు నమోదై ఉన్నారు. ఈ రెండు లక్షల పన్నెండు వేల మంది ఓటర్లు కూడా మే పదమూడున జరిగేటటువంటి ఓటర్ల ఓటు హక్కును వినియోగించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మన ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి ఆ రోజున వారందరూ కూడా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల ఐదు పోలింగ్ కేంద్రాల్లో ఈ రెండు రెండు లక్షల పన్నెండు వేల మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఆ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మరి మే పదమూడు అంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ పాటికి అక్కడ ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా మినిమం ఫెసిలిటీస్ మనకి అక్కడ షామియానాస్ ఏర్పాటు చేయటం, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయటం, ఎలక్ట్రిసిటీ ఏర్పాటు చేయటం, అలాగే ర్యాంప్స్ ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా సౌకర్యాలు ఈ పాటికి అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మే పదమూడున జరిగేటటువంటి ఎన్నికల రోజున ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు. గత ఎన్నికల్లో అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఎనభై ఐదు శాతం వరకు పర్సంటేజ్ మాత్రమే ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈసారి అది తొంభై శాతం పైబడి ఉండాలని ప్రతి ఒక్కరూ కూడా బూత్ స్థాయి నుంచి బిఎల్ఓలు అలాగే అందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా స్వీప్ యాక్టివిటీ ద్వారా అవగాహన కల్పించడానికి ఈరోజు ర్యాలీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి తొలి విడతగా ఓటు హక్కు వినియోగించుకునే ఆరు వేల మంది కూడా మన నియోజకవర్గంలో ఉన్నారు. ఏదైతే యంగ్ ఓటర్స్ ఉన్నారో వారు కూడా మరి ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మరి మే పదమూడున తమ ఓటు హక్కును ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా మరి స్వేచ్ఛాయుత వాతావరణంలో వచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకోవడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలాగే మరి ఎన్నికల కమిషన్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఎవరైతే ఓటర్లుగా నమోదైనటువంటి ఓటర్లలో ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన ఓటరు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఏదైనా వయసు ప్రభావం రీత్యా పోలింగ్ కేంద్రం దాకా వచ్చి మరి ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఏదైనా ఇబ్బంది ఉన్నట్లయితే బిఎల్ఓల ద్వారా ప్రతి ఇంటికి ఫామ్ ట్వెల్వ్ డి పంపి వాళ్ళ అంగీకారంతో ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక టీముని పంపించడం జరుగుతుంది. అదే మాదిరిగా మనకి అంగవైకల్యం కలిగినటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో నలభై శాతం పైబడి అంగవైకల్యం ఉన్న ప్రతి ఓటర్కి కూడా ఫామ్ ట్వెల్వ్ డి ద్వారా మరి ఇంటి దగ్గరికి వెళ్ళి ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మరి ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన ఓటర్లు, అలాగే నలభై శాతం పైబడి అంగవైకల్యం కలిగినటువంటి ఓటర్లు మన నియోజకవర్గంలో మూడు వేల ఎనిమిది వందల మంది ఓటర్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫామ్ ట్వెల్వ్ సంబంధిత బూత్ స్థాయి అధికారుల ద్వారా పంపించడం జరిగింది. ఆ వారు కూడా మరి రిటర్న్ ఆ ఫామ్ ట్వెల్వ్ని అంగీకార పత్రం ఇచ్చినట్లయితే ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర మనం ఒక టీంని ఏర్పాటు చేసి ఇంటి దగ్గరే ఓటు హక్కుని వినియోగించుకునేటట్టుగా చేయడం జరిగింది. కాబట్టి ఆ అవకాశాన్ని కూడా ప్రతి ఓటరు కూడా వినియోగించుకోవాలి.